ఇత్తనే బస్సు ఇంకా స్టార్ట్ కాలే. పోదామా?
పోదాంపా.
కొంచెం ఆగుదామా? ఇత్తనే బస్సు ఇంకా స్టార్ట్ కాలే.
స్టార్ట్ అయితే ఆవాజ్ చూస్తాను.
ఏ తొందరగా ఈ ఊరు నుంచి జంప్ కావాలి రాజు, వేరే ఊరికి పోదామని అట్లా కువైట్కు గివైట్కు చెప్పు. ఇది మా బస్ స్టాండ్ చిన్న అయినా రాజు నువ్వెందుకు వస్తావు తీయే చెప్పు. నువ్వు వస్తావా కువైట్కు?
ఎటు పోతావు?
పోదామా దేశం విడిచి?
ఎక్కడికి?
చెప్పా, దేశం విడిచి పోదామా?
పోదాం పోదాం.
పోదామా? టైం అయితే రెండున్నర అవుతుంది ఫ్రెండ్స్. నేను చూడు నేను వీడియో బస్సులో ఉన్నాను. రెండున్నరకి బస్సు ఉంటుంది కాబట్టి ట్రైన్ కని చేస్తాను, ఆ బస్సులో ఉన్నాను. ఇది ఎక్కడ అంటే ప్లేసు మన భీమారం కృష్ణంపేట మధ్యలో జోడువాగులు అనే వాగు ఉంటుంది కాబట్టి అది అక్కడ ఉన్నాను. అంటే బస్సు అక్కడ ఉన్నా అంటే అక్కడ ఉన్నా అంటే కాదు కానీ వెళ్తున్నా. చూడొచ్చు వీడియోలో, మీరు వీడియోలో అయితే చూడొచ్చు ఎలా ఉందో, ఎంత నైట్ అవుతుందో కావాలంటే చూడొచ్చు. మార్నింగ్ లేవాలంటే చాలా కష్టం. ఇది రైల్వే స్టేషన్ మంచిర్యాల. మీరు వెళ్ళండి, వీడియో తీస్తా. మీరు పెద్ద మూట పట్టుకొని వచ్చిండుగా సారీ, లేదో కిడ్నాప్ పట్టుకొని వస్తుంది సారీ లేదో.
చెప్పేది మనదేనా? ఏమంటావు కిరణ్?
అంతే అంటావా?
Your dream home is within reach. Get a P N B home loan rates from seven point four five percent E M I starting at rupees Visit your nearest P N B branch today.
మీరు వెళ్ళండి, వీడియో తీస్తా. మీరు పెద్ద మూట పట్టుకొని వచ్చిండుగా సారీ, లేదో కిడ్నాప్ పట్టుకొని వస్తుంది సారీ లేదో.
ఏమంటావు కిరణ్?
అంతే అంటావా?
Your dream home is within reach. Get a P N B home loan rates from seven point four five percent E M I starting at rupees
Visit your nearest P N B branch today.
మా ఫ్రెండ్ అంటున్నాడు కదా, సినిమాలలో ట్రైన్లు పక్క నుంచి పోతుంటే ఇంటి పక్కన ఉన్న పెంకులు గింకులు అన్నీ లేచిపోతాయి అన్న, ఇక్కడ లెటర్ లేచిపోతాయా అని అడుగుతున్నాడు. నాకు ఆ డైలాగ్ వినేతోనే వెంటనే నవ్వొచ్చింది. కానీ నవ్వుతే పాపం ఫీల్ అవుతాడేమో అని నవ్వలేదు. అంత లోపలనే మేము ఎక్కాల్సిన ట్రైన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదే మన భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ వచ్చేసింది. మేము ఎక్కడం లేటు చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మేము ఎక్కడ ట్రైన్ వచ్చింది, ముందు ముందు ఇంకా కొన్ని వీడియో ఉన్నాయి, వీడియో కూడా అప్లోడ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.